స్త్రీ శరీరాన్ని బట్టి తన బుద్ధి ఎలా ఉంటుందో చాణక్యుడు ఈ విధంగా చెప్పాడు. బుగ్గల మీద సొట్టలు ఉన్న స్త్రీలు చాలా అందంగా ఉంటారు. కానీ చాణక్యుని ప్రకారం నవ్వినప్పుడు బుగ్గలపై సొట్టలు పడే స్త్రీల గుణం మంచిగా ఉండదు. స్త్రీ నడుము వంకరగా ఉంటే ఆమె తను ఇష్టానుసారంగా అంతా చేస్తుంది. దంతాలు పెద్దవిగా పొడవుగా ఉండి బయటకు వచ్చినట్లయితే అలాంటి స్త్రీలు జీవితంలో ఎప్పుడూ విచారంగానే ఉంటారు, సంతోషంగా ఉండరు. మెడ పొట్టిగా ఉన్న స్త్రీ మిత్రులపై ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటుంది. ఒక స్త్రీ నడిచేటప్పుడు ఆమె పాదాల నుండి దుమ్ము ఊడిపడుతుంటే అప్పుడు కుటుంబం నాశనమయ్యే అవకాశం ఉంది. తలకు ఎడమవైపు మొటిమలు, పుట్టుమచ్చలు వెల్లుల్లి ఆకారంలో ఉంటే జీవితంలో సంతోషం ఉండదు మరియు విజయాలు రావు. పసుపు రంగులో కళ్ళు ఉన్న స్త్రీలు చాలా చెడ్డ గుణాలను కలిగి ఉంటారు. చేతులపై నరాలు ఉబ్బి ఉండే స్త్రీలు తమ జీవితంలో ఆనందాన్ని మరియు సంపదను కోల్పోతారు. స్త్రీ ఉంగరపు వేలు పొట్టిగా ఉంటే ఆమె కలహించేది. బూడిద రంగు కళ్ళు ఉన్న స్త్రీలు మంచి గుణాలను కలిగి ఉంటారు. చెవిలో ఎక్కువగా వెంట్రుకలు గల స్త్రీలు తమ ఇంట్లో ఎప్పుడూ కూడా చెప్పిన మాట వినరు. ఎవరి కాలువేలు మందంగా ఉంటాయో వారు దురదృష్టవంతులు. మెడ పొడవుగా ఉన్న స్త్రీ తన మిత్రుల కంటే భిన్నమైన ఆలోచనలను కలిగి ఉంటుంది. మెడ ఫ్లాట్గా ఉన్న స్త్రీ చాలా కోపం మరియు క్రూరత్వం కలిగి ఉంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి మోటివేషనల్, డివోషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.